Hi friends, welcome to our channel Sindhu Mateti vlogs. ఈ రోజు వ్లాగ్ ఏంటిదని అనుకుంటానరా, మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం పోచమ్మ బోనాలని. వచ్చిన వెంటనే అయితే చీరలు కట్టుకొని రెడీ అయినాం. మా అక్క బావనైతే ఫోటోలు తీయమని అంటారు. మా బావని ఎప్పుడు చూడలేగా, అగో ఉన్నాడు బావా.
అలా బా
హాయ్. అలా ఫోటోలు తీస్తానా పటు.
మరి బోనాలని అప్పుడు చెప్పారు, ఇంకా ఏవి?
ఆ దావతోళ్ళు ఇంతకు ముందే వచ్చిండ్రట.
మరి మా మామ ఫోన్ చేసి డప్పులు డప్పులు ఎగుతున్నాయి అని అనగా ఏడింటికి.
పొద్దుగా లేడీకి ఫోన్ చేసి డప్పులు ఎగుతానే అని ఎగిరితా పెట్టిండు.
అది మనం అంటే
నువ్వు అటు ఒకసారి
ఏ చిన్న ఫోటో దిగు.
ఇగో
ఇగో గిడి చూడు, ఇగో గిడి చూడు, ఇగో గిడి చూడు. ఏమన్నా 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 గిడి చూడు ఇగో.
ఇగో చిన్ని, ఇగో తమ్మునికి ఫ్రూటీ కొనుకొత్తా నేను.
మజా మజా తాగుతావు నువ్వు.
ఇగో బాబాయ్ స్కూటీ మీద మజ అయిపోడు.
ఈ పిల్లలు ఫోటోలు దిగారు చక్క.
ఇగో కానీ అదే లండు దిగది
మా చిక్కులుగాడు మా దిగిండు. మా ఫోటో షూట్ అయిపోయింది, మా ఫోటో షూట్ అయిపోయింది.
మొత్తం దిగేసింది.
ఇగో వీళ్ళ ఫోటో షూట్ నడుతుంది ఇప్పుడు. మా ఫోటో షూట్ అయిపోయింది. రీల్ కూడా నాలుగైదు తీసింది.
ఒక రెండు నిమిషాలు
అక్కడ ఇలా నాని ఆమ్ తింటాంది.
ఆమె తింటాను.
మామిడి చెట్టుకు బాగానే మామిడికాయలు కాసినాయి,
ఇంకా అయిపోయినాయి, పుల్లు తెంపిండ్రు.
తెంపిరాట. ఇలా మామిడి చెట్టు మామిడికాయలు చూపెడతాం. ఇలా అంతసేపు ఫోటో షూట్ కానీ ఒకసారి అలా నాని దగ్గరకు పోయేస్తాం మేము. చిక్కు నాని దగ్గరకు పోదామా? ఆమ్ తింటుందట. ఇగో పెళ్ళప్పుడు మా పెళ్ళప్పుడు ఇటు మండ పెద్ద నరికేసారు ఇక్కడ స్టేజ్ పట్టక.
పట్టక మార్చాలి కాదు, అన్నం తింటున్నా.
ఇది తక్కువయా లేకుంటే
అవి తక్కువ కావు, అవి ఉండుడే అట్లనే పచ్చగానే ఉంటుంది. కానీ పండు వండితే ఎర్రగా ఉంటుంది, తీయగా ఉంటుంది.
తీయకుంటుంది? పండు వండితే
పండు వండితే కానీ కాయ అయితే అట్లనే ఉంటుంది, అట్లనే ఉంటుంది పచ్చగా.
కాయ ఇట్లనే ఉంటుంది. అంటే అంటే పండు పడ్డ కానీ బయటికి మాత్రం కాదు కదా, లోపల మాత్రం పండు తీర అవుతుంది.
లోపల ఎర్రగా ఉంటుంది, ఎర్రగా ఉండదు కాదు, ఎర్రగా ఉంటుంది, ఎర్రగా ఉంటుంది, తీయగా ఉంటుంది.
మరి మీ బోనాలు ఏవి పొద్దున్నే రమ్మంటారు?
మా బోనాలు ఏడింటికి అన్నది తొమ్మిది అయింది, పది అయింది, పదకొండు అవుతుంది, లాస్ట్ పన్నెండు కూడా ఐదు కావచ్చు.
గీ ఎండలు ఎట్లా కొడుతున్నాయి మరి?
ఇక ఎట్లన్నా కొట్టని కాళ్ళకు సాక్సులు వేసుకుని పోతారు. ఏం చెప్తారు?
ఇప్పుడు బోనం వేసుకున్నారు ఎట్లా చెప్పులు వేసుకోరు మరి. ఇప్పుడు ఈ నడి రోడ్డు నుంచి నడిచేటప్పుడు అయితే ఇక పొక్కులు వస్తాయి.
బోనం ఎత్తుకున్న వాళ్ళు ఎత్తుకోరు. కొంచెంసేపు బో సాక్సులు వేసుకొని కొంచెం గాడి దాకా గాడి దాకా నడుచుకుంటా బండి వెళ్తారు. ఏం చెప్తారు మరి?
అందరికి ఉంటాయి ఆ సాక్సులు
ఉండయి, కొనుకొచ్చుకోవాలి.
మరి.
మరి కొనుకొచ్చుకుంటూ ఉంటాయి, లేకపోతే ఉండయి.
బోనం
బోనం వండిండ్రు ఆల్రెడీ రెడీ అయింది. అక్కడ దావతలు రావాలి.
పెద్ద బోనం వాళ్ళది
పెద్ద బోనం కాపోలది.
అంటే ప్రతిసారి సంవత్సరానికి ఒకసారి తీస్తారా మీరు?
ప్రతి సంవత్సరానికి సంవత్సరానికి ఒకళ్ళు.
లేకుంటే రెండు సంవత్సరాలకు ఒకసారా, ఐదు సంవత్సరాలకు ఇట్లా సంవత్సరానికి ఒకసారా బోనాలు మీరు?
ఇప్పుడు సంవత్సరం వెళ్ళక ముందు చేస్తుర్రు ఎదురు బోనాలు.
ఎదురు బోనాలు ఇవి
ఎదురు బోనాలు ఎదురు బోనాలు చేస్తున్నారు అంటే ఒక్కళ్ళు అంటుతారు. ఒక్కళ్ళు అంటే ఒక్క బోనాన్ని మనిషికి ఒక్కసారి ఎత్తుకోవాలి. మనిషికి కొంచెం మనిషికి కొంచెం ఎత్తుకోవాలి. కులం అన్నప్పుడు ప్రతి కులంలో ఒక పెద్ద బోనం ఉంటుంది.
ఉంటుంది. అంటే మనిషికి ఒక్కోసారి ఎత్తుకుంటారు.
మనిషికి ఒక్కసారి ఎత్తుకోవాలి. మనిషికి గంట సేపు ఎత్తుకొని ఆ పోషమ్మ కాడికి చేరుకోవాలి.
ఆహాహా. కులంకు ఒక్కొక్కరు పెద్దోళ్ళు.
పెద్దోళ్ళు ఇక కులం ఊరంతా తీసుడు కానీ కులానికి ఒక్కళ్ళు పెద్దోళ్ళు బోనం తీసుడు.
పెద్ద బోనం ఎత్తుకోండి.
పెద్ద బోనం ఎత్తుకొని తిరగాలి, నడవాలి. ఆ దవాతల ముంగట పోవాలి. మనిషికి ఒక్కసారి ఎత్తుకోవాలి.
ఇగో ఇవి కాయలు బాగానే తెంపిర్రాట. ఇంకా
ఓ పట్టాను అన్ని పోయినాయి.
అన్నీ పోయినాయా?
అవును, దొంగ కిడ్నాప్లు అయిపోయినాయి నిన్న వచ్చే వరకే.
కిడ్నాప్ అయినా నిన్న ఏమైనా ఉన్నాయా మరి?
ఎప్పుడో అయిపోయినాయి.
రెండు తినతాందుకు నాకు.
ఏ ఇవి గిట్టే చెట్టు మీదే ఉన్నాయి.
ఏ రెండు ఒక ఏడుదన్నా తిందామని.
తినడానికి తిన తినాలంటే తెంపుకొని కోసుకోవచ్చు, ఏం కాదు, మంచిగానే ఉంటుంది.
ఏం కదా.
పుల్ల బాగా ఉంటుంది.
అగో అక్క ఇళ్ళలు దిగుతారు ఫోటోషూట్లో. మళ్ళా కొద్ది దుమ్ము వెళ్తలేదురా, ట్రాక్టర్ వస్తుంది. ఫోటోషూట్ అక్క చెల్లెల ఫోటోషూట్, ఇలా అక్క చెల్లెల ఫోటోషూట్. ఇది వరకు చిన్న ఫ్యామిలీ ఫోటోషూట్ అయిపోయింది.
Welcome to a contest.
ఇప్పుడు ఫోటోగ్రాఫర్
తీస్తాను
తీద్దాడా తీతలేడా?
తీసుడేమో కానీ మొత్తం చెమటలే వస్తుంది. ఫుల్ సేపు తీస్తాను ఒక ఫోటో.
ఫోటోగ్రాఫర్ సక్సెస్ చేసిండా?
ఒకటి ఒకటి చాలా ఇంకా
ఒక ఫోటో వచ్చిందా? ఎన్ని ఫోటోలల్లో?
నాలుగు ఫోటోలు
ఎట్లా
నాలుగు ఫోటోలలో ఒకటి సక్సెసా?
గిది గిది
ఫోటోషూట్ నడుతుంది.
బాగా మొగులు పడండి, ఇక గీడికే పడండి, నీది గిట్ల పడండి.
మొగులు వాడన్నా, మొగులు వాడితే ఎడిటింగ్ చేస్తావా? మొగులు వాడన్నట ఎట్లా తీస్తావో తెలుసా? ఇక
మొత్తం కనబడేటట్టే.
మొగులు కనబడాలి, వీళ్ళు కనబడద్దు. ఇలా ముఖాలకి ఇట్లా పెట్టు, మిగతా అంతా అటు పెట్టు,
ఒకటి ఒకటి జూము ఒకటి.
బాగా ఘోరంగా అవుతాడు.
అటు జూమ్. ఇంకొకటి మొగులు, ఓన్లీ మొగులు కనబడతా అటు పెట్టు.
ఓకే అబ్బా చిన్నదా ఉడకపోతాను, పోయి కూలర్ గాలి కూర్చునే బతుకుతాం.
ఓకేనా? వా ఇక మరి నెత్తుకో.
దాన్ని తీయండి, ఎత్తుకుంటు దా. అవు చిక్కులు రావా
రావా నాకు? ఇగో పో మమ్మీ, పో పో మమ్మీ పోవా.
దావా దా. వాళ్ళు ఫోటోలు దిగుతారు, అజ్జారు వాళ్ళు దిగుతారట.
ఫోటోలు దిగుతారా?
ఓకే బాయ్, మళ్ళా గుడి కాడ కలుద్దాం, బోనం ఎత్తుకునేటప్పుడు కలుద్దాం. నేను ఇలా బోనం ఎత్తుకుంటా.
ఎత్తుకుంటావా? చెవులు వలుగుతాయి పో.
ఇక వలుగుతాయా అంటే మా అమ్మకు పాపం ఎత్తుకోరాదు చక్కగా.
ఏ గీ పొద్దున వెళ్తే మంచిగా ఉండే, ఎవరికి ఏం కాకపోగాని గీ మిట్ట మధ్యాహ్నం
ఇంకా ఇది సిమెంట్ రోడ్డు, సుర్రు అంటే కాళ్ళు. బాయ్.
ముంగట ఏమన్నా ఇట్లా ట్యాంకర్ ఓనియరు, ముంగట నీళ్ళు పోసుకుంటూ పోతే ఇంకా చల్లగా ఉంటాయి కాదు.
అందరు చెమటలతోనే అలా అవుతుంది. చిక్కు బాయ్.
బాయ్ అట మమ్మీ పోతాను బాయ్.
ఉమ్మా
మమ్మీ ఉమ్మలేదు ఏం లేదు.
పోతామా? దా పోదాం దా. వెంక అన్నట్టు అయితే పంపులు మీ ముందర పంపులు పోతాయి, వెనక బోనాలు వస్తాయి. ఈ ఎండకు ఫుల్ ఎండ కొడుతుంది కాబట్టి ఇట్లా ప్లాన్ చేసిండ్రట. కానీ ఎందుకైనా మంచి మంచిగా చేసిండ్రు. కాళ్ళు అయితే కాలే, బోనం నేనే ఎత్తుకుంటా.
కాలు కాలకుండానా? ఎన్ని ట్యాంకర్లు వాడ ఎన్ని ట్యాంకర్లు వాడతాయో?
రెండో మరి మూడో
బోనం ఎత్తుకునేది నువ్వేనా?
మెల్లగా ఎత్తుకోవాలి మరి. ప్లాన్ ఏమైంది
బోనం ఏది?
వస్తాం.
దర్వాజ ఎత్తుందా? బాగా పొడిగే ఉన్నది, గింత అంతనే ఉన్నది.
చాలు.
సెంటర్లో పెట్టు, సెంటర్ సైడ్కి అయింది, సైడ్కి అయింది. అంగు కొంచెం ముందటిగాను. ఎత్తుకపో. బోనాలు పెట్టినావు? సింధు నీ బోనం ఏది?
నా బోనం ఆడ పెట్టేసిన, ఆడ పెట్టినా.
మధ్యలో వాళ్ళని ఎత్తుకున్నారు. ఒక్కదానే నాన్ స్టాప్? ఒక్కదానేనా
అప్పుడప్పుడు మమ్మీ తీసుకుంది ఐదు నిమిషాలు. అమ్మకి ఎత్తుకోరాదు బోనం.
Non stop?
గాడ పెట్టిండ్రు బోనాలు.
రెండు గుళ్ళు ఉన్నాయి,
అది కొత్త గుడి, అది పాత గుడి.
కొత్త గుడి పాత గుడి.
అబ్బ నాకైతే ఒకటిదే సోడా. ఇవానికి రాయిపించిన నీళ్ళు. అయ్యో గుడి చుట్టూ తిరుగుడా ఏడ పడతారే? ఈడ గాడున్నాడు, వాళ్ళు గాడున్నారు, ఏం పడతాడు ఆయన? పక్కా ఉన్నాడు పోరాడు, ఆయనకు లేస్తుందా? ఈడ ఏం మూసుకోలే అంతా. అదేంది గుడి చుట్టూ తిరుగుతాను పిచ్చి మొక్క దాన్ని. ఆ రక్తం పడద్దు మీద పడితే బట్టలు అలాగే.